రాబోయే ఎన్నికల్లో టీడీపీ పొత్తులో ఉన్న జనసేన ఇరవై నాలుగు సీట్లలో మాత్రమే పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సీట్లలో కూడా ఎక్కువ భాగం ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలపైనే దృష్టి పెట్టింది. ఏ జిల్లాలో జనసేన ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, పోటీ చేయబోయే నియోజకవర్గాలు ఏవన్న విషయంపై చంద్రబాబు నాయుడుతో పవన్ డిసైడ్ చేసినట్లు తెలుస్తుంది. ఇందులో ఉభయ గోదావరి జిల్లాలోనే పదకొండు స్థానాలు ఉన్నాయి. విశాఖపట్నం జిల్లాలో నాలుగు, కృష్ణా జిల్లాలో రెండు, శ్రీకాకుళం, గుంటూరు, విజయనగరం, ప్రకాశం, కడప, చిత్తూరు, అనంతపురం జిల్లాలో ఒక్కొక్కటి చొప్పున పోటీ చేయబోతుంది. ఈ మొత్తంలో గమనించవలసిన విషయం ఏమిటంటే నెల్లూరు, కర్నూలు జిల్లాలో జనసేన అసలు పోటీ చేయడం లేదు. అలాగే కడపలోని రైల్వే కోడూరు, తిరుపతి, అనంతపురంలో మాత్రమే జనసేన పోటీ చేయబోతుంది. అంటే మొత్తం మీద రాయలసీమలోని యాభై రెండు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేయబోతున్నది మూడంటే మూడు నియోజకవర్గాల్లో మాత్రమే. రాయలసీమలో బలిజల జనాభా సుమారు ముప్పై ఐదు శాతం ఉంటుంది. చాలా నియోజకవర్గాల్లో బలిజలే గెలుపోటములను నిర్ణయిస్తారు. సామాజిక వర్గాల పరంగా గోదావరి జిల్లాలో కాపులన్నా రాయలసీమలో బలిజలన్నా ఒకటే. మరి ఇంత బలమైన ప్రభావం చూపగలిగిన స్థితిలో బలిజలున్న పవన్ మూడు స్థానాలకు మాత్రమే ఎందుకు పరిమితమయ్యారో అర్థం కావడం లేదు. ఇంత తక్కువ సీట్లలో పోటీ చేయబోతున్న కారణంగా జనసేన ఓట్లు లేదా బలిజల ఓట్లు టీడీపీకి బదిలీ అవుతాయా అన్న అనుమానాలు పెరిగిపోతున్నాయి. కాపులు లేదా బలిజలు లేదా జనసేన ఓట్లు టీడీపీకి సజావుగా బదిలీ కావాలంటే జనసేనకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చాలా కాలంగా కాపుకురు వృద్ధుడు చేగొండి హరిరామ జోగయ్య పదే పదే చెబుతున్నారు. తక్కువ సీట్లు తీసుకుంటే తమ సామాజిక వర్గం ఓట్లు టీడీపీకి బదిలీ కావని జోగయ్య స్పష్టంగానే చెప్పారు. అప్పుడు పొత్తు పెట్టుకున్నా ఎలాంటి ఉపయోగం ఉండదని, జగన్మోహన్ రెడ్డే మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని కూడా జోగయ్య జోస్యం చెప్పారు. జోగయ్య ఎంత చెప్పినా పవన్ పట్టించుకోలేదు. దాని ఫలితంగా కాపులు, పార్టీలోని మద్దతుదారులే పవన్ పైన మండిపోతున్నారు. ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేయడానికి జనసేనకు టీడీపీతో పొత్తు అవసరమా అని పవన్ను నిలదీస్తున్నారు. దాన్నే పవన్ తట్టుకోలేకపోతున్నారు. మరి చివరికి ఏమవుతుందో చూడాలి.